Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి రేఖాగణితానికి సంబంధించి ఇది స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటి కావచ్చు. రేఖాగణితానికి సంబంధించి మనకి ఇక్కడ తెలుగు అకాడమీ బుక్లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్స్ అనేవి ఇవన్నీ కూడా TET కమ్ DSCకి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఇక్కడ కంటెంట్ మాత్రమే కాకుండా మెథడాలజీ క్లాసెస్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మనకి సిక్స్టీ వన్త్ క్వశ్చన్ చూసినట్టయితే మూడు భుజాల కొలతలు సమానంగా ఉండేవి డాష్ త్రిభుజాన్స్ అన్నాడు. మూడు భుజాల కొలతలు సమానంగా ఉంటే అటువంటి త్రిభుజాన్ని సమబాహు త్రిభుజం అంటారు. ఎక్కడుంది? Option one is right answer. రెండు భుజాలు సమా సమానంగా ఉంటే సమద్విబాహు త్రిభుజం అంటారు. ఒక కోణం లంబకోణం అయితే లంబకోణ త్రిభుజం అంటారు. ఒక కోణం అధిక కోణం అయితే అధిక కోణ త్రిభుజం అంటారు. అధిక కోణం అంటే తొంభై డిగ్రీల కంటే ఎక్కువ ఉండాలన్నమాట. తొంభై కంటే ఎక్కువ ఉండాలి ఒక కోణం. లంబకోణం అంటే ఒక కోణం ఖచ్చితంగా తొంభై డిగ్రీలు ఉండాలి, అది లంబకోణ త్రిభుజం. సమద్విబాహు త్రిభుజం అంటే రెండు భుజాలు మాత్రమే సమాంతరం సమానంగా ఉండాలి, అటువంటి త్రిభుజాన్ని సమద్విబాహు త్రిభుజం అంటారు. సమబాహు త్రిభుజం అంటే అన్ని భుజాలు సమానంగా ఉండాలి. అంటే మన ఆన్సర్ అనేది first one is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ట్రయాంగిల్ ఏబిసిలో డి కామా ఈలు ఏబి మరియు ఏసీల మధ్య బిందువులు. B C equal to eight centimetres అయిన డిఈ ఎంత అని అడిగాడు. ఇది ఒక త్రిభుజం. ఈ త్రిభుజంలో డి అనేది డి అనే పాయింట్ అనేది ఏబికి మధ్య బిందువు, ఈ అనే పాయింట్ అనేది ఏసీకి మధ్య బిందువు. అయితే బీసీ అనేది ఎయిట్ సెంటీమీటర్స్ ఇచ్చాడు. అయితే డిఈ ఎంత, ఈ లెంత్ ఎంత అని అడిగాడు. చూడండి, ఒక త్రిభుజంలో ఒక సిద్ధాంతం చెప్తున్నాను. ఒక త్రిభుజంలో ఏవైనా రెండు భుజాలు తీసుకోండి, అంటే ఈ భుజము ఈ భుజము, ఈ భుజాల రెండు బిందు మధ్య బిందువులు తీసుకోండి. మధ్య బిందువు ఇది డి, ఇది ఈ. ఈ రెండింటిని కలిపే రేఖాఖండం అనేది మూడో భుజానికి సమాంతరంగా ఉంటుంది అండ్ మూడో భుజంలో సగం ఉంటుందన్నమాట. అంటే ఇది ఎయిట్ సెంటీమీటర్స్ ఉంటే ఇది ఫోర్ సెంటీమీటర్స్ ఉంటుంది. డిఈ లెంత్ అనేది ఫోర్ సెంటీమీటర్స్. ఎక్కడుంది మనకు answer? Option third option is right answer. మరలా చెప్తున్నాను ఈ సిద్ధాంతం. ఒక త్రిభుజంలో ఒక త్రిభుజం ఏబిసిలో ఈ డిఈ అనేవి ఈ రెండు భుజాల మధ్య బిందువులు అనమాట. ఆ మధ్య బిందువులను కలిపే రేఖాఖండం అనేది మూడవ భుజానికి సమాంతరంగా ఉంటుంది అండ్ ఈ మూడవ భుజంలో సగం ఉంటుందన్నమాట ఈ బీసీ డిఈ. అంటే ఇది ఎనిమిది సెంటీమీటర్లు అయితే ఇది నాలుగు సెంటీమీటర్లు ఉంటుంది. అంటే answer Fourth one is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఫోర్త్ వన్ కాదు థర్డ్ వన్. ఇది ఎయిట్ సెంటీమీటర్స్ అయితే ఇది ఫోర్ సెంటీమీటర్స్. ఒక రాంబస్ కర్ణాలు పన్నెండు సెంటీమీటర్లు పదహారు సెంటీమీటర్లు అయినా దాని భుజం ఎంత, ఆ రాంబస్ భుజం ఎంత అని అడిగాడు. ఇప్పుడు మనకి ఈ విధంగా రాంబస్ని మనం తీసుకుంటున్నాం. తీసుకున్నట్టయితే అన్ని భుజాలు సమానంగా ఉంటాయి అన్నమాట రాంబస్లో. ఓకే, ఇప్పుడు కర్ణాల పొడవులు ఇది పన్నెండు సెంటీమీటర్లు, ఇదేమో పదహారు సెంటీమీటర్లు. పన్నెండు సెంటీమీటర్లు అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత అవుతుంది? ఇది ఇది అనేది పన్నెండు సెంటీమీటర్లు టోటల్ టోటల్ అయితే ఇది ఓ వద్ద పరస్పరం లంబ సమద్వీఖండనం చేసుకుంటే కర్ణాలు, అంటే ఇక్కడ లంబకోణం ఏర్పరుస్తుంది. ఇది టోటల్గా పన్నెండు సెంటీమీటర్లు అయితే ఈ ఓ దగ్గర నుంచి ఇది ఏకి ఎంత డిస్టెన్స్ ఉంటుందంటే ఆరు ఉంటుంది, సగం ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇది టోటల్ పదహారు సెంటీమీటర్లు అయితే ఓ దగ్గర నుంచి బికి ఎన్ని సెంటీమీటర్లు ఉంటుందంటే ఎనిమిది సెంటీమీటర్లు ఉంటుంది. ఇప్పుడు మనకి ఇక్కడ ఒక లంబకోణ త్రిభుజం ఏర్పడింది. ఏంటి ఆ త్రిభుజం? ట్రయాంగిల్ ఏఓ ఏఓబి లంబకోణ త్రిభుజం ఏర్పడింది. ఎందుకంటే పరస్పరం లంబ సమీకరణ చేసుకుంటే ఇక్కడ లంబకోణం ఏర్పడుతుంది. ఇది ఆరు సెంటీమీటర్లు, ఇది ఎనిమిది సెంటీమీటర్లు. ఇప్పుడు నేను టూ టేబుల్లో కట్ చేస్తున్నాను. టూ త్రీ జా టూ ఫోర్ జా. ఒక లంబకోణ త్రిభుజంలో మూడు మూడు సెంటీమీటర్లు నాలుగు సెంటీమీటర్లు అయితే కారణం ఖచ్చితంగా ఐదు సెంటీమీటర్లు అవుతుంది. ఇప్పుడు మనకి ఇది ఆరు, ఇది ఎనిమిది అయితే ఇది మూడు, ఇది నాలుగు, ఇది ఐదు అయింది. ఓకే, కానీ మనకి దీనికి డబల్ కావాలి. ఆరు సెంటీమీటర్లు ఎనిమిది సెంటీమీటర్లు అయినప్పుడు ఇది ఐదు రెళ్ళు పది సెంటీమీటర్లు అవుతుంది అనమాట. అంటే ఇదేమిటిది? ఏబి అనేది రాంబస్ యొక్క భుజం. రాంబస్ యొక్క భుజం అన్ని భుజాలు సమానంగా ఉంటాయి. అప్పుడు ఏమైంది? రాంబస్ యొక్క భుజం పది సెంటీమీటర్లు. ఎక్కడుంది? Option two is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు స్వరూప త్రిభుజాల వైశాల్యాల నిష్పత్తి మూడు ఇష్టు రెండు అయినా చిన్న త్రిభుజం వైశాల్యం డెబ్బై రెండు చదరపు సెంటీమీటర్లు అయినా పెద్ద త్రిభుజం వైశాల్యం ఎంత అని అడిగాడు. ఇప్పుడు ఇదొక త్రిభుజం ఏ బి సి, ఇంకొక త్రిభుజం పిక్యూఆర్. ఈ రెండు త్రిభుజాల వైశాల్యాలు వైశాల్యాల నిష్పత్తి ఇది మూడు పార్ట్లు ఉంటే ఇది రెండు పార్ట్లు అన్నమాట. చిన్న త్రిభుజం అంటే టూ పార్ట్సే కదా. ఈ టూ పార్ట్స్ అనేది చిన్న త్రిభుజం వైశాల్యం సెవెంటీ టూ ఇచ్చాడు. అంటే టూ పార్ట్స్ అనేది మనకి సెవెంటీ టూ ఇచ్చాడు. అప్పుడు వన్ పార్ట్ అనేది ఏమవుతుంది? Seventy two by టూ అనమాట. రెండు ఒకట్లు రెండు ముప్పై ఆరులు అంటే ముప్పై ఆరు సెం చదరపు సెంటీమీటర్లు అనమాట ఒక పార్ట్. కానీ పెద్ద త్రిభుజం వైశాల్యం ఎంత అని అడిగాడు. పెద్ద త్రిభుజం అంటే ఎన్ని పార్ట్స్? త్రీ పార్ట్స్ అనమాట. మరి త్రీ పార్ట్స్ కావాలంటే మనం ఏం చేయాలి? త్రీతో మల్టిప్లై చేయాలి వన్ పార్ట్ని. వన్ పార్ట్ ఎంత వచ్చింది? Thirty six. Three thirty six ఎంత అవుతుంది? One nought eight. One nought eight చదరపు సెంటీమీటర్లు అవుతుంది పెద్ద త్రిభుజ వైశాల్యం. వన్ నాట్ ఎయిట్ ఎక్కడుంది? Second option is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ట్రయాంగిల్ ఏబిసి ట్రయాంగిల్ డిఈఎఫ్లు స్వరూపాలు. అంటే ట్రయాంగిల్ ఏబిసి ఇది ఏబిసి స్వరూపతకు గుర్తు ఈ విధంగా పెట్టాలి. ట్రయాంగిల్ డిఈఎఫ్ డిఈఎఫ్లు స్వరూపాలు కావాలంటే ఏబి బై డిఈ అంటే అనురూప భుజాల నిష్పత్తి అనమాట. ఈ రెండిట్ల నిష్పత్తి బీసీ బై ఈఎఫ్, ఈ బీసీ బై ఈఎఫ్కి సమానమైతే కు అదనంగా డాష్ ఉండాలి అని అడిగాడు. అదనంగా ఏముండాలి మనకి? ఇక్కడ కోణాలు సమానం అవ్వాలి. అంటే అనురూప కో భుజాల నిష్పత్తి సమానమైంది. అనురూప భుజాల నిష్పత్తి అంటే ఈ భుజానికి అనురూపంగా ఈ భుజం, ఈ భుజానికి అనురూపంగా ఈ భుజం, అనురూప భుజాల నిష్పత్తి సమానమైంది. అదనంగా ఇంకేం ఉండాలి? అనురూప కోణాల నిష్పత్తి సమా అనురూప కోణాలు సమానంగా ఉండాలి. అంటే యాంగిల్ ఏ అనేది దేనికి ఈక్వల్గా ఉండాలి? యాంగిల్ డికి ఈక్వల్గా ఉండాలి. యాంగిల్ బి అనేది దేనికి ఈక్వల్ ఉండాలి? యాంగిల్ ఈకి ఈక్వల్గా ఉండాలి. యాంగిల్ సి అనేది యాంగిల్ ఎఫ్కి ఈక్వల్గా ఉండాలి, అదనంగా ఉండవలసింది. అవి ఎక్కడుంది? Angle B equal to angle D ఎక్కడా కూడా లేదు, ఇది కాదు. Angle C equal to angle D ఎక్కడా లేదు, ఇది కూడా కాదు. Angle A equal to angle F ఇది కూడా కాదు. Angle B equal to angle E చూడండి థర్డ్ ఆప్షన్లో కరెక్ట్గా ఉంది, అదనంగా ఉండవలసింది. కాబట్టి ఆ విధంగా మనం ఐడెంటిఫై చేయాలి. అంటే రెండు త్రిభుజాలు స్వరూపాలు అయితే అనురూప భుజాల నిష్పత్తి సమానంగా ఉండాలి, అనురూప కోణాలు సమానంగా ఉండాలి. కండిషన్ నెంబర్ వన్ ఏంటి? అనురూప భుజాల నిష్పత్తి సమానం, భుజాల నిష్పత్తి సమానం. నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ ఏంటంటే, సెకండ్ వన్ ఏంటంటే అనురూప కోణాలు సమానం. ఓకేనా? ఈ రెండు కండిషన్లు వర్తిస్తే ఆ రెండు త్రిభుజాలు స్వరూపాలు అవుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, రెండు స్వరూప త్రిభుజాల భుజాల నిష్పత్తి మూడు ఇష్టు ఆరు అయినా దాని వైశాల్యాల నిష్పత్తి ఎంత అని అడిగాడు. అసలు రెండు త్రిభుజాలు ఈ విధంగా ఉన్నాయనుకుందాం. రెండు త్రిభుజాలు, ఇది ఏ, ఇది బి, ఇది సి, ఇది ఎక్స్ వై జెడ్. వీటి యొక్క అనురూప వైశాల్యాల నిష్పత్తి అంటే ఏబిసి వైశాల్యము బై ఎక్స్వైజెడ్ వైశాల్యం. అనురూప వైశాల్యాల నిష్పత్తి అనేది ఎల్లప్పుడూ అనురూప భుజాల వర్గాల నిష్పత్తికి సమానం అన్నమాట. ఏబి స్క్వేర్ బై ఈ అనురూప భుజం, దీనికి అనురూపంగా ఉన్న భుజం ఇది, అంటే ఏబి స్క్వేర్ బై ఎక్స్వై స్క్వేర్కి ఈక్వల్ అనమాట. లేదా బీసీ స్క్వేర్ బై అనురూప భుజాల వర్గం అంటే వైజెడ్ స్క్వేర్కి ఈక్వల్ అనమాట. లేదా A C square by X Z X Z స్క్వేర్కి equal అనమాట. ఇది ఫార్ములా, ఇది ఒక సిద్ధాంతం అనమాట. అంటే రెండు త్రిభుజాలు స్వరూపాలు అయితే స్వరూపాలు అయితే స్వరూప గుర్తుకి ఇది, వాటి యొక్క వైశాల్యాల నిష్పత్తి అనురూప భుజాల వర్గాల నిష్పత్తికి సమానం. వాడేమిచ్చాడు? భుజాల నిష్పత్తి ఇచ్చాడు ఓన్లీ. అంటే ఏబి బై ఎక్స్ అంటే ఇది మూడు పార్ట్లు ఉంటే ఇది ఆరు పార్ట్లు అనమాట. ఇప్పుడు ఏమడుగుతున్నాడు? వైశాల్యాల నిష్పత్తి అడుగుతున్నాడు. వైశాల్యాల నిష్పత్తి కావాలంటే ఏం చేయాలి? ఆ భుజాల నిష్పత్తిని స్క్వేర్ చేయాలనుకో. మూడు స్క్వేర్ బై ఆరు స్క్వేర్. మూడు స్క్వేర్ అంటే మూడు మూడుల తొమ్మిది బై ఆరు స్క్వేర్ అంటే ఆరు ఆరు ముప్పై ఆరు, తొమ్మిది ఒకట్లు తొమ్మిది నాలుగు అంటే వన్ బై ఫోర్. వన్ బై ఫోర్ని ఏ విధంగా రాస్తాం? వన్ is to four అని రాస్తాం అనమాట. వన్ is to four ఎక్కడుంది మనకి? ఆప్షను సెకండ్ ఆప్షన్లో ఉంది. Second option is our answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. ఇక్కడ మనకి సిక్స్టీ సెవెంత్ క్వశ్చన్ చూసినట్టయితే క్రింది వాటిలో స్వరూపాలు కానివి ఏవి? స్వరూపాలు అంటే మనకి అర్థం ఏంటంటే చూడడానికి ఒకే ఆకారాన్ని కలిగి ఉంటాయి, అనురూప భుజాలు ఒకే నిష్పత్తిలో ఉండాలి. అంటే రెండు వృత్తాలు తీసుకున్నాం అనుకోండి, అవి చూడడానికి ఒకే ఆకారాన్ని కలిగి ఉంటాయి, అనురూప భుజాల నిష్పత్తి సమానంగా ఉంటుంది, అనురూప కోణాలు కూడా సమానంగా ఉండాలి. అటువంటి భుజ అంటే ఒకే ఆకారము ఒకే ఆకారం కలిగి ఉండి ఒకే ఆకారం కలిగి ఉన్న వాటిని స్వరూప త్రిభుజాలు అంటారు. లేదా స్వరూప స్వరూపాలు అంటే ఏంటంటే ఒకే ఆకారం కలిగి ఉండాలి, ఒకే ఆకారం కలిగి ఉండాలి, వేర్వేరు పరిమాణాలు కలిగి ఉన్న వాటిని స్వరూపాలు అంటారు. వేరువేరు పరిమాణం, పరిమాణం అనేది వేరువేరుగా ఉంటుంది అన్నమాట. అటువంటి వాటిని ఆకారం మాత్రం చూడడానికి ఒకే విధంగా ఉంటాయి. చూడండి, ఈ రెండు వృత్తాలు కూడా ఒకే ఆకారాన్ని కలిగి ఉంటుంది, కానీ ఇది ఐదు సెంటీమీటర్లు ఉంటే ఇది పది సెంటీమీటర్లు ఉంటుంది. అలాంటి వాటిని స్వరూప త్రిభుజాలు అంట స్వరూప వృత్తాలు అంటారు. అంటే వృత్తాలు, రెండు వృత్తాలు స్వరూపాలు అవుతాయి. రెండు సంభావ త్రిభుజాలు కూడా, ఒక త్రిభుజం అనేది సంభావ త్రిభుజం అనేది ఈ విధంగా ఉందనుకోండి, ఈ విధంగా ఇంకో సమబాహు త్రిభుజం ఉంది. అంటే ఇది మూడు సెంటీమీటర్లు, మూడు సెంటీమీటర్లు, మూడు సెంటీమీటర్లు, ఇది ఆరు సెంటీమీటర్లు, ఆరు సెంటీమీటర్లు, ఆరు సెంటీమీటర్లు గల సమబాహు త్రిభుజం. ఈ రెండు స్వరూపాలు అవుతాయి, ఎందుకంటే చూడడానికి ఆకారం చూడడానికి ఒకే రకంగా ఉన్నది. నెక్స్ట్ అనురూప భుజాల నిష్పత్తి సమానంగా ఉండాలి. మూడు బై ఆరు, మూడు బై ఆరు, మూడు బై ఆరు. అదేవిధంగా ఇక్కడ ఖచ్చితంగా సమబాహు త్రిభుజంలో ప్రతి కోణం అరవై డిగ్రీలు అవుతుంది. అంటే ఇక్కడ కూడా ప్రతి కోణం అరవై డిగ్రీలు అవుతుంది. అంటే అనురూప కోణం, ఈ కోణం ఈ కోణానికి అనురూప కోణం, ఈ కోణం ఈ కోణానికి అనురూప కోణం, ఈ కోణం ఈ కోణానికి అనురూప కోణం, ఆ అనురూప కోణాలు కూడా సమానంగా ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ చతురస్రం కూడా, ఒక చతురస్రము ఇంకో చతురస్రం పెద్ద చతురస్రం తీసుకున్నట్టయితే ఈ రెండు కూడా స్వరూపాలు అవుతాయి. అంటే వృత్త రెండు వృత్తాలు స్వరూపాలు అవుతాయి, రెండు చతురస్రాల స్వరూపాలు అవుతాయి, రెండు సమబాహు త్రిభుజాల స్వరూపాలు అవుతాయి. కానీ రెండు దీర్ఘ చతురస్రాల స్వరూపాలు కావు. అంటే ఆకారాలు అనేవి సమానంగా అంటే ఆకారం చూడడానికి ఒకే విధంగా ఉండాలి. ఆకారం చూడడానికి ఒకే విధంగా ఉండాలి. చూడండి, ఒక దీర్ఘచతురస్రం ఈ విధంగా ఉంటే ఇంకో దీర్ఘచతురస్రం ఈ విధంగా ఉంటుంది. ఆకారాలు చూడడానికి ఒకే విధంగా లేవన్నమాట. ఇప్పుడు ఇది ఐదు సెంటీమీటర్లు, ఇదేమో రెండు సెంటీమీటర్లు తీసుకున్నాను, ఇదేమో ఒక సెంటీమీటరు, ఇదేమో రెండు సెంటీమీటర్లు తీసుకున్నాను అనుకోండి. ఇది ఒక దీర్ఘచతురస్రం, ఇది ఒక దీర్ఘచతురస్రం. ఆకారాలు చూడడానికి పోనీ ఓకే, పరిమాణాలు చూడండి. ఈ అనురూప భుజాల నిష్పత్తి ఒకటి బై ఐదు, ఇది రెండు బై రెండు ఒకే విధంగా వచ్చిందా నిష్పత్తి? అనురూప భుజాల నిష్పత్తి ఒకే విధంగా రాలేదు కాబట్టి ఇవి స్వరూపాలు కాదనమాట. ఓకేనా? Next question, sixty eighth question. త్రిభుజ భుజాల నుండి సమాన దూరంలో గల కేంద్రం అని ఏంటని అడిగాడు. ఇప్పుడు ఒక త్రిభుజం తీసుకున్నాం. ఒక త్రిభుజం తీసుకుని ఈ త్రిభుజ భుజాల నుండి సమానంగా అంటే ఎక్క ఇదొక భుజము, ఈ భుజము ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి సమాన దూరంలో గల కేంద్రాన్ని అంతర్వృత్త కేంద్రం అంటారు. అంతర్వృత్త కేంద్రము అంటే ఇది ఇక్కడ ఉంటుంది సెంటర్ అనమాట. ఇది భుజాల నుండి సమాన దూరంలో ఉంటుంది అంతర్వృత్త కేంద్రం. అంటే త్రిభుజ భుజాల నుండి సమాన దూరంలో గల కేంద్రాన్ని అంతర్వృత్త కేంద్రం అంటారు. మరి అలా కాకుండా ఇంకొక త్రిభుజాన్ని తీసుకున్నాను నేను. ఇక్కడ శీర్షాలను తాకుతూ శీర్షాలని తాకుతూ ఇలా గీసామనుకోండి, ఇక్కడ ఒక కేంద్రం ఉంది, శీర్షాల నుండి సమాన దూరంలో ఉంది కేంద్రం.
ఈ కేంద్రాన్ని బేస్ చేసుకొని శీర్షాలు ప్రతి శీర్షాన్ని ఇదొక శీర్షం, ఇదొక శీర్షం, ఇదొక శీర్షం, ఈ శీర్షాలను తాకుతూ ఒక వృత్తాన్ని గీసాం అనుకోండి. అంటే శీర్షాలకి సమాన దూరంలో ఉంది ఈ కేంద్రం. ఈ కేంద్రం శీర్షాల నుండి డాష్ కేంద్రం సమాన దూరంలో ఉంటుంది. ఈ కేంద్రాన్ని ఏమంటామంటే పరివృత్త కేంద్రం అంటారు. పరివృత్త కేంద్రం అంటారు. అసలు అంతర్వృత్త కేంద్రము, పరివృత్త కేంద్రం అంటే ఏమిటో ముందు ముందు క్లాసులో చెప్పడం జరుగుతుంది. త్రిభుజానికి ఎల్లప్పుడూ అంతరంలోనే ఉండే కేంద్రం ఏమిటి? గురుత్వ కేంద్రం ఎప్పుడు కూడా అంతరంలో ఉంటుంది. డైరెక్ట్ బిట్ అనమాట. ఎందుకంటే ఇక్కడ లంబ కేంద్రం అనేది లంబకోణం దగ్గర మాత్రమే ఉంటుందన్నమాట. లంబ కేంద్రం అనేది లంబకోణ త్రిభుజంలో లంబ కేంద్రం వద్ద ఉంటుంది. అంటే త్రిభుజం మధ్యలో అంతరంలో ఉందా? లేదు. పరికేంద్రం అనేది లంబకోణ త్రిభుజంలో అయితే లంబకోణ త్రిభుజంలో అయితే కర్ణం మధ్య బిందువు వద్ద ఉంటుంది పరికేంద్రం. బాహ్య కేంద్రం అయితే త్రిభుజానికి ఎప్పుడు కూడా బయటే ఉంటుంది, ఇక్కడ ఎక్కడో ఇక్కడ. కాబట్టి ఇవన్నీ కూడా త్రిభుజానికి అంతరంలో లేవు. అందుకే ఇక్కడ త్రిభుజానికి ఎల్లప్పుడూ అంతరంలో ఉండే బిందువు నేనేం చెప్పడం జరిగింది? గురుత్వ కేంద్రం అని చెప్పడం జరిగింది అనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ క్లాస్లో చూద్దాం.